నమస్తే అండి. శ్రీకృష్ణుడు ఎందుకు dwaraka నగరాన్ని నిర్మించాల్సి వచ్చింది? భాగవతంలో ఉన్న కథ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ithihasam channel నచ్చితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, వెంటనే బెల్ బటన్ కూడా నొక్కండి, మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మీరు కొట్టే లైక్ వల్ల మాకొచ్చే ప్రత్యేకమైన లాభాలంటూ ఏమీ లేవు. లైక్ కొడితే ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయడానికి మాకు ఉత్సాహంగా ఉంటుంది. మూడో విషయం, వీడియో పూర్తిగా చూడండి. జై శ్రీకృష్ణ. ఎందుకు శ్రీకృష్ణుడు dwaraka నగరాన్ని నిర్మించాల్సి వచ్చింది అది తెలుసుకుందాం. మన భరతఖండంలో కురు సామ్రాజ్యము ఉంది, దానికి చక్రవర్తి ఉన్నాడు. అలాగే కొన్ని సామ్రాజ్యాలున్నాయి, వాటికి చక్రవర్తులున్నారు. ఆ చక్రవర్తుల కింద చిన్న చిన్న రాజ్యాలు, సామంత రాజులు, స్వతంత్ర రాజ్యాలు, ఇలా ఉండేది భరతఖండం. కురు సామ్రాజ్యానికి ఎలాగైతే చక్రవర్తి ఉన్నారో మగధ సామ్రాజ్యానికి చక్రవర్తి ఉన్నాడు, జరాసంధుడు. మగధ సామ్రాజ్యానికి చక్రవర్తి. ఆయన కింద ఉన్న ఎన్నో చిన్న చిన్న రాజ్యాలలో ఒక రాజ్యం మధుర. ఉగ్రసేనుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు మధురాను. ఆ ఉగ్రసేనుని కుమారుడు కంసుడు. జరాసంధ చక్రవర్తి ఇద్దరు కూతుళ్లను కంసునికి ఇచ్చి వివాహం చేశాడు. ఇక ఆ తర్వాత కంసుడు తన తండ్రి అయిన ఉగ్రసేనుణ్ణి చెరసాలలో బంధించి మధుర సింహాసనాన్ని అధిష్ఠించాడు. కంసుడు చేయని దారుణాలు లేవు, అన్ని భయంకరమైన దారుణాలు చేస్తూ ఉండేవాడు. మామగారు జరాసంధుడు, అల్లుడు కంసుడు. మామగారేమో భూబకాసురుడు, కబ్జాలు చేసే బ్యాచ్, అల్లుడేమో ధర్మానికి హాని చేసే నీచుడు. ఇది పరిస్థితి. కంసుడు రాక్షసులను చేరదీసి అత్యంత దారుణాలు అక్రమాలు చేస్తూ ఉండేవాడు. జరాసంధుడు రాజ్యాలను ఆక్రమించుకోవడం, రాజులను బంధించడం, ఇంకా చాలా చాలా దారుణాలు అక్రమాలు చేస్తూ ఉండేవాడు. హింసా మార్గాన్ని ఎన్నుకున్నాడు జరాసంధుడు. కంసుని చెల్లెలు దేవకి, ఆమెను వసుదేవునికిచ్చి వివాహం చేశాడు కంసుడు. ఆ కథ అంతా మీకు తెలిసే ఉంటుంది. శ్రీమన్నారాయణుడు శిష్టరక్షణ దుష్ట శిక్షణ చేయడం కోసం శ్రీకృష్ణ పరమాత్మ అవతారంలో జన్మించాడు. ఆదిశేషుడు బలరాముని అవతారంలో జన్మించాడు. శ్రీకృష్ణుడు కంసుడిని, కంస రక్షణలో ఉన్న కంసుని రాక్షసులను, కంసుని రక్షిస్తున్న రాక్షసులను వాళ్ళందరినీ శ్రీకృష్ణుడు సంహరించాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు ఉగ్రసేనుడికి తిరిగి పట్టం కట్టి మధురాకు రాజును చేశాడు, కంసుడిని చంపేశాడు. ఆ తర్వాత బలరామకృష్ణులు సాందీపని అనే ముని దగ్గర విద్యాభ్యాసం చేసి మధురకు వచ్చారు. కంసుడి అక్రమాలతో అతలాకుతలం అయిన మధురాను తిరిగి ఉగ్రసేనుడు, ఇతర yadava రాజులు, ఇతర యాదవులు, వసుదేవుడు, అక్రూరుడు, ఇలా ఎందరెందరో గొప్పవాళ్లు శాంతి నెలకొల్పడానికి ప్రయత్నం చేశారు. ఎక్కడ?
మధుర రాజ్యంలో. రాజేమో ఉగ్రసేనుడు. అయితే కంసుని ఇద్దరు భార్యలు అస్థి, ప్రాప్తి, వీళ్ళిద్దరూ తమ తండ్రి జరాసంధుని దగ్గరికి వచ్చారు. జరాసంధుడు కంసుణ్ణి శ్రీకృష్ణుడు చంపాడు అన్న విషయం తెలుసుకొని ఒక ప్రతిజ్ఞ చేశాడు. భూమండలంలో అసలు yadava అనే పేరే వినిపించకుండా చేస్తాను, yadava కులాన్ని మొత్తం నాశనం చేస్తాను అని హూంకరించాడు జరాసంధుడు. ఇరవై మూడు అక్షౌహిణుల సైన్యాన్ని తీసుకొని నాలుగు వైపుల నుంచి మధుర రాజ్యాన్ని ముట్టడించాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ బలరాముడు ఏం చేశారు అన్నది భాగవతంలో వేదవ్యాసుడు సంస్కృతంలో శ్లోకాలలో ఆయన రాశాడు. హనిష్యామి బలం హేతద్భువి భారం సమాహితం మాగధేన సమానీతం వస్యానాం సర్వభూభుజాం అక్షౌహిణీభిః సజ్జాతం భటాశ్వరథ కుంజరైః మాగధస్తు న హంతవ్యో భూయః కర్త బలోద్యమం. ఇవి శ్లోకాలు. శ్రీకృష్ణుడు ఆలోచించాడు, ఈ జరాసంధుడి పేరు చెబితే అందరూ భయపడుతున్నారు, చక్రవర్తి ఇది ఒకవైపు, వీడికి సహాయం చేసే దుర్మార్గులు ఇంకొక వైపు ఉన్నారు, వీడి అండ చూసుకొని దుర్మార్గులు రెచ్చిపోతూ ఉన్నారు. సరే, ఇప్పుడు నేను వీడిని చంపను, ఈ జరాసంధుడిని చంపను. వీడు బతికి ఉన్నంత వరకు వీడి బలంతో రెచ్చిపోతున్న వాళ్ళందరూ వీడితో కలిసి యుద్ధం చేయడానికి వస్తారు, వాళ్లను సంహరిస్తాను. వీడి సామంత రాజులు ఎవరెవరైతే వీడికి సహాయం చేయడానికి వస్తారో, దుర్మార్గులు ఎవరైతే వీడికి సహాయం చేయడానికి వస్తారో వాళ్లను నేను సంహరిస్తాను, వీడిని నేను చంపను, వీడి చతురంగ బలాలను చంపుతాను, వీడిని మాత్రం వదిలేస్తాను. వీడు మళ్ళీ వెళతాడు, వీడి అండా వీడి బలం చూసుకొని మరికొంతమంది వీడితో కలిసి వస్తారు, వాళ్ళందరినీ చంపుతాను, వీడిని వదిలేస్తాను. ఇలా ఆలోచించాడు శ్రీకృష్ణుడు. జరాసంధుడిని కృష్ణ బలరాములు యుద్ధంలో ఓడించి పంపిస్తూ ఉండేవారు. నిజానికి బలరాముడు మొదటిసారి యుద్ధంలో వరుణ పాశాలతో జరాసంధుణ్ణి సంహరించడానికి ప్రయత్నం చేస్తాడు బలరాముడు. శ్రీకృష్ణుడు వద్దు వద్దు అని చెప్పి వారిస్తాడు. ఇది నా ఆలోచన అన్నయ్య అని చెప్పి బలరాముడికి చెప్తాడు కృష్ణుడు. అయితే ఇలా పదిహేడు సార్లు జరాసంధుణ్ణి ఓడించి వాడి సైన్యాన్ని చంపి వాడి బలాన్ని తరిగి తరిగి పంపిస్తూ ఉన్నారు బలరామ కృష్ణులు. ఒకసారి కాలయవనుడు అనే మరొక నీచుడు ఆ యవనులను, ఆ వీరులను సమకూర్చుకొని మధురా నగరాన్ని ముట్టడించడానికి వచ్చాడు. నిజానికి వాణ్ణి రప్పించింది కూడా జరాసంధుడే. శ్రీకృష్ణుణ్ణి సంహరించడం తన వల్ల కావడం లేదు అని ఇతర రాజులను అందరినీ రెచ్చగొట్టి మరీ పంపిస్తూ ఉండేవాడు జరాసంధుడు. అందులో భాగంగా కాలయవనుడు అనే దుర్మార్గుణ్ణి, ఆ రాజును శ్రీకృష్ణ పరమాత్మ ఉన్న మధురా నగరం మీదికి పంపించాడు. కాలయవనుడు ఇక తన సైన్యంతో మధురా నగరాన్ని ముట్టడించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు బలరాముణ్ణి కూర్చోబెట్టుకుని సమాలోచనలు చేశాడు. ఏమన్నాడంటే, అన్నయ్య, మధుర నిరంతరం యుద్ధాలతో అతలాకుతలమవుతోంది. ఇప్పటికే పదిహేడు సార్లు ఓడించి వీడిని పంపించాము. ఇక వీడికి చేది రాజు శిశుపాలుడు, విదర్భ రాజకుమారుడు రుక్మి, కాశీరాజు, పౌండ్రక వాసుదేవుడు, ఇంకా చాలా చాలా మంది రాజులు దుర్మార్గులు జరాసంధునితో కలిసి యుద్ధానికి వస్తూ ఉన్నారు. ఇప్పుడేమో కాలయవనుడు మధురా నగరాన్ని ముట్టడించాడు. మరో రోజు అంటే ఒక రోజు రెండు రోజుల తర్వాతనో మన మధురా నగరం మీదకి జరాసంధుడు కూడా దాడి చేసే అవకాశం ఉంది. కాలయవనుడు అత్యంత బలవంతుడు, క్రూరుడు. వాడు ఇప్పుడొచ్చి మధుర మీద పడ్డాడు. మనం వాడితో యుద్ధం చేస్తూ ఆ యుద్ధంలో తలమునకలై ఉంటే మరోవైపు నుంచి వచ్చి జరాసంధుడు మన మధుర మీద పడే అవకాశం ఉంది. మనం మన శక్తియుక్తులు మనకి ఎన్నున్నాయో వాటన్నింటినీ తీసుకొని, సైన్యాన్ని తీసుకొని ఒకవైపు మనం యుద్ధం చేస్తుంటే ఈ అవకాశాన్ని చూసుకొని మరోవైపు నుంచి జరాసంధుడు లోపలికి రావచ్చు మధురా నగరంలోకి. పోని వాణ్ణి ఆపుదామా అని చెప్పి ప్రయత్నం చేస్తే కాలయవనుడు ఆ దుర్మార్గులు మధురా నగరం లోపలికి వచ్చి మన బంధువులను అందరినీ పట్టి చంపేయచ్చు. అలాగే మన నగరంలో ఉన్న స్త్రీలను చెరపట్టి తీసుకొని వెళ్ళిపోయే అవకాశం ఉంది. మన దగ్గర ఉన్నటువంటి రాజులు వాళ్ళందరినీ పట్టుకొని తీసుకెళ్లే అవకాశం ఉంది. అలాగే యాదవులందరినీ సంహరించే అవకాశం ఉంది. జరాసంధుడు అసలే పగబట్టి ఉన్నాడు, దుర్మార్గుడు. కాలయవనుడు క్రూరుడు. ఇలా కాదు, వీళ్ళిద్దరితో మనం విడివిడిగా యుద్ధం చేసుకుంటూ కూర్చుంటే ఏదో చేస్తారు వీళ్ళు, సమస్య వస్తుంది. కాబట్టి మనతో ఎవరైనా సరే యుద్ధానికి వస్తే యుద్ధం చేయడానికి అసాధ్యంగా ఉండే ప్రదేశాన్ని ఒక ప్రదేశాన్ని మనం ఎన్నుకోవాలి. అలాంటి ప్రదేశంలో మన బంధువులందరినీ తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి, మన వాళ్ళందరినీ అక్కడ ఉంచాలి, ఒక నగరాన్ని నిర్మించాలి. ఇది కృష్ణుడు బలరాముడితో చెప్పాడు. మరి ఎక్కడ నిర్మించాలి అన్న ప్రశ్న వస్తే వెంటనే కృష్ణుడు అన్నాడు, సముద్రుణ్ణి అడిగి సముద్రం మధ్యలో పన్నెండు ఆమడల పొడవు, పన్నెండు ఆమడల వెడల్పు ఉన్న అత్యంత దుర్గమమైన ప్రదేశాన్ని, ఒక ద్వీపాన్ని నేను తీసుకుంటున్నాను అన్నయ్య. అక్కడ మనం ఒక నగరాన్ని నిర్మిద్దాం, dwaraka నగరము. దేవశిల్పి విశ్వకర్మను రప్పిస్తాను అన్నాడు. అన్నట్టుగానే దేవశిల్పి విశ్వకర్మను పిలిపించి సముద్రం మధ్యలో dwaraka నగరాన్ని నిర్మించమని చెప్పి చెప్పాడు. అత్యంత అభేద్యమైనది, దుర్గమమైనది అయిన ప్రదేశం. ఎవరైనా సరే dwaraka నగరం దగ్గరికి రావాలంటే పడవలల్లో రావాల్సిందే. పడవలల్లో వాళ్ళు కష్టపడి సముద్రంలో ఆ dwaraka నగరం దగ్గరికి వచ్చే లోపు dwrakaలో ఉన్న వాళ్ళకి విషయం తెలిసిపోతుంది. పడవలను దూరం నుంచే నాశనం చేసేయచ్చు. దానికి సంబంధించిన యంత్రాలను వాటన్నింటిని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. లోపల dwaraka నగరంలో శ్రీకృష్ణ పరమాత్మ బంధువులు, యాదవులు, యాదవ వీరులు, యాదవుల కుటుంబాలు అవన్నీ కూడా ప్రశాంతంగా జీవిస్తాయి. ఇది శ్రీకృష్ణుని యొక్క ఆలోచన. దేవశిల్పి విశ్వకర్మ dwaraka నగరాన్ని నిర్మించాడు. సరే, ఆ తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ చాలా తెలివిగా కాలయవనుణ్ణి సంహరించాడు. ఇంకా తర్వాత చాలా సంవత్సరాలకు మళ్ళీ జరాసంధుణ్ణి రాజసూయ యాగంలో భాగంగా భీముణ్ణి అర్జునుణ్ణి తీసుకెళ్లి భీముడి చేత చంపించాడు కృష్ణుడు జరాసంధుడిని. అదంతా వేరే కథ. dwraka నగరాన్ని ఎందుకు నిర్మించాల్సి వచ్చింది అనేది ఇప్పుడు మనం తెలుసుకున్నాం ఇప్పటిదాకా. మరి ఆ నిర్మించిన dwraka నగరం ఎలా ఉంది? dwraka నగరాన్ని నేను వర్ణిస్తాను. అసలు ఎలా ఉండేది dwraka నగరం వర్ణించి చెప్పబోతూ ఉన్నాను. మరో వీడియోలో నేను చెప్తాను, ఆ వీడియో కూడా మీరు చూడండి. ఇంకా ఆసక్తికరమైన వీడియోస్ చాలా వస్తాయి భాగవతం మీద, భారతం మీద, రామాయణం మీద. ఈ ఛానల్ పేరే ithihasam. వాటి గురించి నేను చెప్పకపోతే ఎలా? మీరేం చేయాలంటే వీడియో చూసి చూడగానే లైక్ కొట్టాలి. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను నిర్మోహమాటంగా, నిర్భయంగా, నిర్ద్వంద్వంగా కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోవాలి. అలాగే ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. బెల్ బటన్ కూడా నొక్కారంటే మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.